Man of masses NTR ప్రస్తుతం చేస్తున్న సినిమాల్లో dragon ఒకటి. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాకు సంబంధించి ఇప్పుడు ఒక క్రేజీ అప్డేట్ అభిమానులను అలరిస్తోంది. Dragon సరసన shruti haasan హీరోయిన్ గా స్టెప్పులేయబోతుంది అంటూ హింట్ ఇచ్చింది ప్రశాంత్ నీల్ టీం. మరి Tarak latest movie latest updates ఏంటో మీరే చూసేయండి. టాలీవుడ్ అగ్ర కథానాయకుడు యంగ్ టైగర్ ntr, kgf, Salaar చిత్రాల దర్శకుడు ప్రశాంత్ నీల్ కాంబోలో ఒక సినిమా రాబోతున్న విషయం తెలిసిందే. #NTR Neel అంటూ రానున్న ఈ ప్రాజెక్ట్ను Mythri movie makers banner, NTR arts సంస్థలు సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ntr 31 గా ఈ ప్రాజెక్ట్ రాబోతుంది. ప్రస్తుతం ఈ ప్రాజెక్ట్ శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న విషయం తెలిసిందే. ఇప్పటికే హైదరాబాద్లోని పలు లొకేషన్లలో ప్రశాంత్ నీల్ కీలక సన్నివేశాలను చిత్రీకరించారు. మరోవైపు మేలో తారక్ కూడా ఈ సినిమా షూటింగ్లో పాల్గొనబోతున్నాడు. మేకర్స్ తారక్ తో భారీ యాక్షన్ సన్నివేశాలను చిత్రీకరించబోతున్నట్లు సమాచారం. ఈ సీక్వెన్స్ సినిమాకు చాలా ముఖ్యమైనవని సమాచారం. ఇదిలా ఉంటే ఈ మూవీకి సంబంధించిన ఒక వార్త ప్రస్తుతం వైరల్ గా మారింది. ఈ సినిమాలో shruti haasan కూడా నటించబోతున్నట్లు వార్తలొస్తున్నాయి. చిత్ర బృందం ఇప్పటికే ఆమెను సంప్రదించారని, ఆమె కూడా అంగీకరించారని టాక్ వినిపిస్తోంది. సినిమాలో ఒక ప్రత్యేక గీతంలో shruti haasan నర్తించనుందని గుసగుసలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా ఆమె కథకు కీలకమైన పాత్రలో కూడా కనిపించవచ్చని తెలుస్తోంది. తారక్ పాత్ర మరియు ఆమె పాత్రల మధ్య ముఖ్యమైన సన్నివేశాలు ఉంటాయని సమాచారం. shruti haasan గతంలో ntr తో రామయ్య వస్తావయ్య అనే సినిమాలో చేసిన విషయం తెలిసిందే.